ఎంత అమాయకత్వం అంటే మనందరి పాపాలు ఆయన మీద వేసుకుంటే ఏం రావాలి? మొదటి మరణం రావాలా, రెండో మరణం రావాలా? రెండో మరణం రావాలి. సో మన పాపాలు వేసుకోవటం వల్ల ఆయనకు మరణం రాలేదు సుమా. కానీ యేసు మూడో దినాన్ని తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయారు. మరి లోక పాపాలు మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్ల మన పాపాలు మాను మీద మోసాడంటే అర్థం, ధర్మశాస్త్రం ప్రకారంగా పాప పరిహారం కోసం నిర్దోషమైన గొర్రెపిల్ల లేదా పశువు మీద జనులు తమ చేతులుంచి మా పాపములు దీని మీద మోపుచున్నామని చెప్పి బలిగా సమర్పిస్తారు. ఆ పోలిక ప్రకారం యేసు లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా పిలువబడ్డాడు తప్ప లోక పాపం మా తన మీద వేసుకోవటం వల్లే మొదటి మరణాన్ని పొందాడు అనుకోవటం అవివేకం. మొదటి మరణం ఆయనకి ఎలాగూ వస్తుంది, ఎందుకంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మన పాపాలు వేసుకోవటం వల్ల ఆయనకు మరణం రాలేదు సుమా. ధర్మశాస్త్రం ప్రకారంగా పాప పరిహారం కోసం నిర్దోషమైన గొర్రెపిల్ల లేదా పశువు మీద జనులు తమ చేతులుంచి మా పాపములు దీని మీద మోపుచున్నామని చెప్పి బలిగా సమర్పిస్తారు. ఆ పోలిక ప్రకారం యేసు లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా పిలువబడ్డాడు తప్ప లోక పాపం మా తన మీద వేసుకోవటం వల్లే మొదటి మరణాన్ని పొందాడు అనుకోవటం అవివేకం. మొదటి మరణం ఆయనకి ఎలాగూ వస్తుంది, ఎందుకంటే
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.